ఒకప్పుడు రాముడు అయోధ్యలో ఉండేవాడు, రావణాసురుడు ఎక్కడో లంకలో ఉండేవాడు దూరంగా. కొంతకాలానికి కృష్ణుడు కంసుడు ఒకే ఇంట్లో ఉన్నాడు, దుర్యోధనుడు ధర్మరాజు ఒకే ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు మనం ఒంట్లోనే ఉన్నారు ఇద్దరు.
అవును.
మనలోనే పాజిటివిటీ ఉంది, మనలోనే నెగిటివ్ ఉంది. ఏమ్మా స్వప్న భావన, ఏ స్వప్న భావన అని రెండు మనకి షేడ్స్ వస్తున్నాయి. ఇలాంటి టైంలో నువ్వేం చేయాలంటే నీ ప్లేట్ని ఎంత క్లియర్గా పెట్టుకోవాలంటే అంత క్లియర్గా పెట్టుకోవాలి. ఒక అరటిపండు తింటాం, మీరు కింద పడేశారనుకోండి, వెండి పళ్ళలో పడితే ఏం తేడా రాదు, మనం తీసుకు తింటాం. చెత్తబుట్టలో పడితే మనకి పనికిరాదు. నీ బ్రెయిన్ వెండి పళ్ళల్లో ఉంటే అరటిపండు అనే అవకాశం, ఒక పాజిటివ్ థాట్ నీకు పనికొస్తుంది.
అవును.
నీ బ్రెయిన్ చెత్తబుట్టలో ఉంటే ఎంత మంచి అవకాశం వచ్చినా వేస్ట్ అయిపోతుంది. So law of attraction is please know what you want, write it.
How do you know what you want?
TDC, thinking, doing, communicating, 3 dimensions of leadership, 3D leadership. మనం థింకింగ్ డైమెన్షన్కి ఎవడో ఇయ్యం, డూయింగ్ డైమెన్షన్కే మనం వెళ్తాం. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో మనందరికీ సస్పెన్స్, రాజమౌళి గారికి కాదు కదా,
ఆయన థింకింగ్ కాబట్టి.
ఆయన ఆల్రెడీ కథ అనుకున్నాడు కదా. మనం కూడా థింకింగ్ డైమెన్షన్ కొంత టైం కేటాయించుకోవాలి.
ఇది మెయిన్ సార్, మోస్ట్ యూస్ఫుల్ ఇది. Because మనకి ఏం కావాలో తెలిస్తే అంత పెద్ద ప్రాబ్లం ఉండదని నాకు అర్థమవుతుంది. కానీ ఏం కావాలో తెలుసుకోవడం ఒక పెద్ద అన్వేషణ.
చిన్న ఎగ్జాంపుల్, అందరికీ అర్థమయ్యే ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకంటే డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు కాబట్టి చెప్తా. హోటల్కి వెళ్ళి నువ్వు ఎంత క్లియర్గా ఉంటావు, నా పెసరట్టు కావాలి, పాస్తా కావాలి, లేకపోతే పిజ్జా కావాలి, ఇంత క్లియర్గా ఉంటావు కదా. నీ ఫ్యూచర్ ఏంటో నువ్వు ఎప్పుడైనా ఆర్డర్ చేసుకున్నా?
But I have read somewhere sir, correct me if I'm wrong, imagine life beautiful and perfect. Page తిరగేస్తే now understand that the is has imagined it much more beautiful and much more perfect than you have అనే ఒక ఫిలాసఫీ కూడా నాకు చాలా నన్ను ఆకట్టుకుంది. మనం ఆలోచిస్తే మానవ నిమిత్తంగా లిమిటెడ్గా ఆలోచిస్తాం కదా. మేబీ భగవంతుడు మన రెడీనెస్లో ఉండడం తప్ప మనం ఏం చేయగలుగుతాం?
నేను ఒప్పుకోనమ్మా, నేను ఒప్పుకోను.
ఒప్పుకోరా సార్? ఓకే, అది చెప్పండి.
భగవంతుడు అక్కడే ఉంటాడు. పొద్దునే లేచి పులి అంటుంది, నాకు ఆకలేస్తుంది, నాకు జింకను ఆహారంగా ఇయ్యి అంటుంది. జింక లేచి భగవంతుడా నేను ఇవాళ పులికి ఆహారం కాకుండా కాపాడు అంటుంది. భగవంతుడు ఎవరిని నమ్ముతాడు? పులికి హెల్ప్ చేస్తే జింక చచ్చిపోతుంది, జింక హెల్ప్ చేస్తే పులి మాడిపోతుంది. నిమిత్త మాత్రుడు మాత్రమే భగవంతుడు. మన కాళ్ళలో సత్తు తెచ్చుకుని పులికి దొరకకుండా మనం పరిగెత్తాలి, మన కాళ్ళలో సత్తు తెచ్చుకుని జింక కావాల్సిన విధంగా మనం పరిగెత్తాలి.
సో మీరు నెరేటివ్ని కంప్లీట్గా ఆపోజిట్ చేశారు, which is very interesting, very very interesting.
100%. అంటే నేనేం చెప్తున్నానంటే అమ్మ, భగవంతుడు ఉన్నాడు, మనకంటే పైన సూపర్ పవర్ భగవంతుడు ఉన్నాడు కాబట్టే మనం ఇట్లా చేయగలుగుతున్నాం. భగవంతుడు లేకపోతే మనం చేయలేం. కానీ ఆ భగవంతుడికి మన ఈ జన్మకి ఒక రీజన్ ఉంటుంది, ఒక పర్పస్ ఆఫ్ our business ఉన్నట్టు పర్పస్ ఆఫ్ ఏ లైఫ్ ఉంటుంది. ఆ పర్పస్ని మనం అర్థం చేసుకోవట్లా.
అది కరెక్ట్.
ఆ పర్పస్ నేనైతే అర్థం చేసుకున్నానమ్మా. నా పర్పస్ ఏంటంటే 10 మందికి ఆనందం. నన్ను చూస్తారు ఎవడో అంతేగా అంతేగా అంటాడు, నవ్వుతారు. మిగతా వాళ్ళు ఫోటో అంటే అంటారు, నేను రమ్మంటా, ఫోటో తీసుకోమంటా.
ఎందుకంటే వాడికి నన్ను చూస్తే ఆనందం ఉంది కదా. ఎంత కష్టంలో ఉన్నాడో నా మొహం చూసిన ఒక సెకండ్లో వాడు మొల్లరే అంతేగారా అని అనుకుని నవ్వొచ్చింది కదా. That's the purpose of my life. నేను ఇలా మాట్లాడుతున్నా, ఎవరో ఇంత 1,00,000 మంది చూడొచ్చు, 99 లక్ష 99 వేలకి నచ్చకపోవచ్చు, ఒకళ్ళకి నచ్చచ్చు. That's my purpose. So you identify your purpose. భగవంతుడి మీద అన్నీ వేయద్దు. భగవంతుడు is only GPS. నువ్వు ఇక్కడికి రావడానికి, ఐ డ్రీమ్స్కి రావడానికి జీపీఎస్ పంపించారు కదా, భగవంతుడు జీపీఎస్. రావాల్సిందేనే, కూర్చోవాల్సిందేనే, మాట్లాడవలసిందేనే.
బ్యూటిఫుల్ సార్, ఇది చాలా వెరీ ఎన్లైటనింగ్ ఇది ఈ వే ఆఫ్ థింకింగ్. Because చాలా నిర్లిప్తతతో కొంత సమాధాన పడిపోతూ ఇదే జీవితం అని, అది కూడా ఒక గొప్ప గుణంగా, గొప్ప వరంగా మనం చలామణి అయిపోతాం. దాన్ని కంటెంట్మెంట్ అండ్ పీస్ అనుకుంటాం. బట్ యాక్చువల్లీ మీరు అనేది అది కాదు, మనం చేసిన చర్య చేసిన తర్వాత అప్పుడు కంటెంట్గా ఉండాలి, అంతేనా?
చేయి నువ్వు, you be happy with what you are and what you do.
Right.
So నేనేం చేశానంటేనమ్మా, నన్ను ఎవరో అడిగారు, సార్ మీరు సినిమా ఇండస్ట్రీలో ఇట్లా ల్యాంకో హిల్స్లో ఎదగలేదు. కరెక్ట్ అండి, నేను ల్యాంకో హిల్స్ కాదు, నేను గచ్చిబౌలి విస్తరించాను అని చెప్పాను.
అబ్బా.